శరత్ చంద్ర హాల్లో కూర్చొని పేపర్ చదువుతూ ఉంటాడు. అక్కడ అందరూ ఉంటారు. ఇక అపూర్వ శరత్ చంద్ర దగ్గరికి వచ్చి, బావా మనం వనభోజనానికి వెళ్దామా? నిన్న పార్టీకి ఆ గగన్ గాడు రావడంతో మనమందరం చాలా డిస్టర్బ్ అయిపోయాం. ఇప్పుడు మనం వనభోజనానికి వెళ్తే కాస్త రిఫ్రెష్ ఉంటుందేమో అని అపూర్వ శరత్ చంద్రతో అంటుంది. అందరూ వెళ్తే ఇంటిని ఎవరు చూసుకుంటారు అని మీరా అంటుంది. వెంటనే భూమి ఉంది కదా, భూమి చూసుకుంటుందిలే అని అపూర్వ పిన్ని అంటుంది. అపూర్వ షాక్ అవుతుంది. పిన్ని దగ్గరికి వెళ్ళి చెవిలో మెల్లిగా, దాన్ని చంపడానికే ఈ పిక్నిక్ ప్లాన్ చేశాను పిన్ని అని అపూర్వ అంటుంది. నాకు ఇంటర్వ్యూ ఉంది రాలేను అని చరణ్ భూమి ఇంట్లో ఉంటుంది కదా అని అంటాడు. వెంటనే పిన్ని, చరణ్ నువ్వు ఎలాగో రావడం లేదుగా, భూమి వస్తుందిలే అని అంటుంది. భూమి అపూర్వ ఏదో ప్లాన్ చేస్తుంది అని అనుమానిస్తుంది. కృష్ణప్రసాద్ అరేంజ్మెంట్స్ అన్నీ చూసుకో అని శరత్ చంద్ర అంటాడు. ఇక భూమి అపూర్వ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. ఇలా మనకి చూపిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.